మంచిది చంద్రు నేను ఏ అమ్మాయిని చూసినా లవ్ చేస్తావా అని అడిగేవాడు కానీ మిమ్మల్ని నా మాట్లాడగలేదు ఎందుకంటే మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నా అదే నేను చేసిన మొదటి తప్పు నీ నేను దక్కలేదని నా పెళ్లి ఆగిపోయేలా చేస్తావు పది మంది ముందు నా కుటుంబం తల వంచుకునేలా చూడు నాకు పెళ్లి అంటూ జరిగితే అది నీ ఫ్రెండ్ ఫ్రెండ్తోనే ఆ పెళ్లి అతనితో కాపురం చేయడానికి కాదు అతన్ని నీ నుంచి వేరు చేయడానికి డేస్ రండి మీరు మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాం అరవింద్ గారు ఇల్లిదేనండి అవునండి మీరు నూజు నేడు జమీందారీ వంశస్థులు వారి అమ్మాయికి మీ అరవింద్ తో పెళ్లి సంబంధం మాట్లాడడానికి వచ్చారు నేను వారి ప్యాలెస్ మేనేజర్ ని నా పేరు అప్పల్ రాజు రండి పదండి అరవింద్ చంద్రు అరవింద్ ప్యాలెస్ వచ్చి అంకురం పార్టీ వచ్చారు నీకు పద్మునికి పెళ్లి సంబంధం మాట్లాడుతున్నారు ంతా మీకు చెప్ప ఇది తప్పు పూరించుకునే సమయం కాదు దాని గురించి అంతా మర్చిపోదాం అంతస్తులో గాని గౌరవంలో గానీ ఒకరికొకరం తీసిపోం అంతేకాకుండా మీ అబ్బాయికి మా అమ్మాయి నొచ్చింది మా అమ్మాయికి మీ అబ్బాయి నొచ్చాడు ఇంకా ఆలోచించడం దేనికి మీరు అంటే తాంబూలాలు మార్చుకుందాం ఎప్పుడైతే మీ అమ్మాయి మా అరవింద్ ని అవమానించిందో ఆ రోజే మీ అమ్మాయిని తన మనసులో తుడిచిపడేసాడు ఒక పేదింటి పిల్లనైనా చేసుకుంటాడేమో కానీ ఇలా చీట్ చేసిన పిల్లని మాత్రం ఎప్పుడు చేసుకోడు చట్ట రాత్రి అది ఒంటరిగా ఉన్న ఓ పెళ్లి కాని ఆడపిల్ల గదిలోకి చొరబడ్డాడే నీ ఫ్రెండ్ అలాంటి చీప్ మెంటాలిటీ కదరా నా పద్ధతి తెలియ ఎవరిదా చీప్ మెంటాలిటీ అరవిందా తన గురించి ఒక్క మాట మాట్లాడావో వెళ్ళండి వెళ్ళి మీ యువరానితో చెప్పండి ఆవిడ గారు అనుకున్నవేమి జరగవని మా పద్మిని లాంటి అమ్మాయి దొరకాలంటే మీరు తపస్ చేసి ఉండాలరా మీ పద్మినియే కాదు మీ వంశం మొత్తం తలకిందులుగా తపస్ చేసినా మరివిని మీకు దక్కడు మర్యాదగా ఇవన్నీ తీసుకుని బయటికి వెళ్ళండి నీ ఇల్లు వెతుక్కుంటూ వస్తే నోటికి ఏదొస్తే కూస్తావురా చంద్రు చూడండి జరిగిన అవమానం కంటే ఇదేం పెద్దది కాదు పదండి పర్వాలేదండి జరిగిందంతా మేము మర్చిపోతాం కానీ మీ ఇంట్లో కూడా పెళ్లికి దీని ఆడపిల్ల ఉందని మర్చిపోకండి హాయ్ గౌతమ్ హాయ్ ఊరు నుంచి ఎప్పుడు వచ్చావు ఇప్పుడే నీ పెళ్లి విషయం ఏదో గొడవ ఏందని అమ్మ ఫోన్ చేసింది అందుకే వచ్చా ఆ మంట ఇప్పుడే చల్లారుతోంది మళ్ళీ రాజేయడానికి ఊరు నుంచి తగ్గి పెడతా వచ్చావా ఒరే చూడు ఇది మా ఫ్యామిలీ మ్యాటర్ నువ్వు కొంచెం ఏ గౌతం ఇది మన ఫ్యామిలీ మ్యాటర్ కాదు నా పర్సనల్ మ్యాటర్ నువ్వు కొంచెం అది కాదు అరవింద్ చూడు మన ఫ్యామిలీ అంతా ఎంత బాధపడుతున్నారో ఎందుకు బాధపడ్డు ఆ సంబంధం అంటే ఇష్టం లేదని చెప్పాను ఆగరా ఆ పిల్లల్ని ఎందుకొద్దంటున్నావు నాకు నచ్చలేదు నీకు నచ్చలేదా నీ ఫ్రెండ్కి నచ్చలేదా ఆ ఫ్రెండ్కి నచ్చలేదు నాకు నచ్చలేదు నచ్చకపోతే ఇంటికొచ్చి పెద్దలతో అలాగే ప్రవర్తించేది హద్దు అదుపు ఉండక్కర్లేరా అది చూసినా బదిలేవండరా వదిలేసింది వదిలేయాల్సిందేరా ఈ ఇంట్లో ఎవరు ఎలా ప్రవర్తించాలో చెప్పేది మీరు కాదు మా అమ్మా నాన్న పాప రా ఏం మాట్లాడుతున్నావో తెలుసా వాడికి ఎందుకు తెలియదు మాకంటే ఎక్కడినుంచి వచ్చినా పరాయి వాడే ఎక్కువైపోయాడు వాడు పరాయి వాడు కాదు ఇంట్లో నేనెంతో వాడు అంతే వాడు వీక్ వొప్పోడు కావచ్చు ఇంట్లో వాడు చల్లగా అయిపోతుంటే చూస్తూ ఊరుకోలేం ఊరుకోకపోతే ఇంకా ఇంట్లో ఎందుకుంటావు వెళ్ళిపోవచ్చుగా అరే అరవింద్ అన్నా ఎన్నో సార్లు చెప్పారు నన్ను ఏమైనా అన్నాను కాని చంద్రునేమైనా అంటే నేను ఒప్పుకో మీ అందరికీ చెప్తున్నాను మీ కన్నా నన్ను కన్నా అమ్మా నాన్నల కన్నా నా స్నేహితుడే నాకు ఎక్కువ

ఇంట్లో ఏం జరుగుతుందో నువ్వు చూస్తున్నావుగా నా కడుపున పుట్టినవాడు అరవిందే అయినా నిన్ను చంద్రుని వాడితో సమానంగానే చూస్తున్నాను చంద్రు ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకు అర్థం కావడం లేదు వాడివల్లే పెళ్లి కొప్పుకోవడం లేదు వాళ్ళకేదో కొండం దాస్తుందని కాదురా ఆ పిల్లని నేను కోడలిగా కోరుకునేది మన అరవిందే తప్పు చేశాడు వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో మన సంబంధానికి వస్తే వాళ్ళని అవమానించి పంపడం మంచిదంటావా అదే స్థితిలో ఓ ఆడపిల్ల తల్లిగా ఆలోచించి చెప్తున్నాను ఆ అమ్మాయి కన్నీళ్ళు ఈ ఇంటికి శాపం కాకూడదంటే అరవింద్ చేసుకోవాలి నువ్వేం చేస్తావో నాకు తెలీదు సాయం అంత మాట ఈ జరిగి తీరుతుందిరా ఏదో చెప్పాలని తీసుకొచ్చావు ఏంటో చెప్పు నేను చెప్పేది నీకు నచ్చదు అయినా నువ్వు ఒప్పుకోవాలి అరవింద్ పద్మిని పెళ్లి తీరాలి అవునరా వాడు ఇప్పటికీ పద్మునే ప్రేమిస్తున్నాడు నువ్వు ఒప్పు ఒక వాడికి జన్మలో పెళ్లి చేసుకోడు రే చంద్రు నువ్వు భయపడుతున్నట్టుగా ఏమి జరగదురా పద్మనే కాదు వేరే ఎవ్వరూ మనల్ని అరవింద్ నుంచి వేరు చేయలేరు అది కాదురా తను ఇంకా ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు నేను ఇంతకాలం ఎందుకు తెలుసుకోలేకపోయాను అయినా అరవింద్ సంతోషం కన్నా నాకింకేం కావాలి కానీ పెళ్లి చేసుకుని సుఖంగా ఉంటానంటే పద్మిని మూలంగా ఏం జరిగినా పర్వాలేదు అరవింద్ ని ఎలాగైనా ఈ పెళ్లికి నేను ఒప్పిస్తాను